సరే సరే ఇంతకీ డబ్బు తెచ్చారా ఎట్రా ఇదిగోండి ఈ డబ్బు తీసుకెళ్ళి అమెరికాలో ఇన్వెస్ట్ చేసి ఆ ఆధార్ కార్డు ఏదో నాకు ఇప్పించండి బాబు దాన్ని ఆధార్ కార్డు అనరమ్మా గ్రీన్ కార్డ్ అంట ఏదైనా కార్డే కదండి ఆ ట్రంప్ తో త్వరగా మాట్లాడి నా వీసా ప్రాసెస్ అర్జెంట్ గా మొదలు పెట్టండి మొదలు పెట్టండి బాబు మీకు ధనం ట్రంప్ అంటే మీ ఊరు పంచాయతీ ప్రెసిడెంట్ కాదమ్మా అమెరికాకి ప్రెసిడెంట్ ఏదైనా ప్రెసిడెంటే కదండి అయినా కుషా అమెరికా అంటే అంత పిచ్చేంటా నీకు పిచ్చి కాకపోతే ఏం సార్ ఇక్కడ కొట్టేస్తే బోడి మూడు కోట్లు అదే అక్కడ కొట్టేస్తే మూడు కోట్ల డాలర్లు డాలర్ రూపాయలు ఈ ఫైల్ మీద సంతకం పెట్టు నా పనిలో నేను ఇదిగో నేను అమెరికా వెళ్ళిపోతున్నాను సీకట్లో బ్యాగ్కి సిల్లెట్టే హేర్ మావా వాట్సాప్ ఎలా దెబ్బ రోటే ఎక్కడికి బయలుదేరు కొంచెం కడుపులో నొప్పిగా ఉంటే ఇంటికి వెళ్తున్నాడు డూట్ ఛా బోడ్లోనే కట్టలు బయటికి తీస్తే నేను ఆటోమేటిక్ పొద్ది వాట్ మాకు కొట్టేయటమే తెలుసు సరిగా ఇవ్వడం రాదు కొట్టేయడంతో పాటు కొట్టడం కూడా వచ్చురా 嗯。Mm. <laughs>

आठ नवंबर 2016 वर्तमान में जारी पांच सौ रूपये और एक हजार रूपये के करेंसी नोट लीगल टेंडर नहीं रहेंगे यानी ये, ये, ये मुद्राएं कानूनन अमान्य होगी पांच सौ और एक हजार रुपये के पुरानी नोटों के जरिए అంత ముకేసారు పెద్ద చెప్పగానే అంత మారిపోయారు మార్పు మాలో కాదు నోట్లలో వచ్చింది తిరిగి కుషా ఇవాళ నుంచి ఐదు వందలు వెయ్యి నోట్లు చల్లవంట ఇప్పుడే గవర్నమెంట్ డిక్లేర్ చేసింది ఆపి నీళ్లు చల్లేశారా ఇప్పుడు పుడి నోట్లు ఏం చేసుకోవాలి మావా నాలుగు తీసుకోవడానికి ఉన్నారో పోయారో చూడరా ఏంట్రా నువ్వు నువ్వు ప్రతికే ఉన్నావా ఏ పోయాకున్నావా అది కాదురా ఇన్నేళ్ల తర్వాత కలిసేమన్నా ఆనందం లేకుండా ఏంటో అలా మాట్లాడుతున్నావు ఎలా ఉంటుంద్రా ఆనందం ఆ రోజు బ్లాస్ట్ తర్వాత ఏం జరిగిందో తెలుసా ఆ రోజు ఫైర్ యాక్సిడెంట్ లో ఎగ్గిరి పోలీస్ స్టేషన్ మీద పడ్డాను స్టేషన్తో పాటు పక్కనున్న ఇళ్ళు పంట పొలాలు కూడా అంటుకున్నాయి నా వల్లే ఇదంతా జరిగిందని నన్ను బాలనేరస్తుల శిక్షణ శిబిరానికి పంపించారు రా అక్కడ నేను కళాకారులను తెలుసుకుని జైలరు ఇతర సిబ్బంది కలిసి నా చేత డ్యాన్సులు నాటకాలు వేయించి నన్ను టార్చర్ పెట్టేశారు రా ఇలా ఒకటి కాదు రెండు కాదు కొన్ని సంవత్సరాల పాటు కార్డు ఉన్నోడు లేనోడు ఏటీఎం వాడేసినట్టు వాడేశారా ఎందుకురా అంత ఫ్రస్ట్రేషన్ ఉండదా ఉండదా నిన్న రాత్రి వరకు నువ్వు పోయావు అనుకున్నాను నువ్వు బ్రతుకుంటే కూడా అసలు నేను ఉన్నానో పోయాను అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేదు కదరా ఆవేశపడకరా ఒక్కసారి నేను చెప్పేది విను ఆ రోజు మంటలార్పడానికి వచ్చిన ఫైర్ ఆఫీసర్ తోలం కింద స్పృహ తప్పి పడిపోయిన నన్ను చూసి హాస్పిటల్లో జాయిన్ చేశారా పది రోజుల తర్వాత కోలుకున్నాను నానే వాళ్ళు ఎవరూ లేరని నన్ను ఆయనే చేరదీశారు ఆయన చెప్పింది వింటూ పెట్టింది తింటూ బుద్ధిగా చదువుకుని బ్యాంక్ మేనేజర్ని అయ్యాను నీకు టైం కన్నీ బాగానే జరిగాయి కదరా మరి టైం కానీ టైంలో నా బండి కింద ఎందుకు పడ్డావు టైం బాగోలేక ఏ అంత కష్టం వచ్చింది మంచితనం అంత పుస్తకాల్లో ఉంటే పాఠం అవుతుంది మనలో ఉంటే గుణపాఠం అవుతుంది నా విషయంలో కూడా అదే జరిగిందిరా మందు పాటి అంటే డబ్బులు ఎక్కడ చూస్తారా ఎవరినో కూడా బకరా ఏంటే మళ్ళీ టాబ్లెట్ ఇక నా వల్ల కాదే చచ్చిపో మళ్ళీ ఏమైంది అమ్మాజీ టాబ్లెట్లు అంట ఆ డాక్టర్ మళ్ళీ టాబ్లెట్లు రాశాడు సార్ ఇక అమ్మ కోసం కూడా నా దగ్గర ఏమీ లేదు సార్ నేను ఏమైనా పని పనిచేస్తున్నా సెక్యూరిటీ పని పనిచేస్తున్నాను పోతే పోను సార్ ముసలిది ఇది పట్టుకో ఎంత అవుతుందంట పదిహేను వందలు అంట సార్ ఫుల్ బాట్లు వచ్చేస్తుంది సార్ మీరు దేవుడు ఆపమాజీ నువ్వు అడిగినప్పుడు ఎలా నిజమో కాదో తెలుసుకోకుండా డబ్బులు ఎందుకు ఇస్తున్నానో తెలుసా అక్కడ అమ్మ కాబట్టి నాకు అమ్మ లేదు కాబట్టి జాగ్రత్త రాంబాబు గారు మీ బాధ్యత ఎలాగ మోయలేను కనీసం బ్రీఫ్ కేసు నేను మోయినవ్వండి సార్ తప్పండి మీరు బ్యాంక్ అసిస్టెంట్ మేనేజర్ నాకు కాదు ఏంటో మీ మంచితనం సెకండ్ రేస్ కన్నా ఎలాగలమా చూప్తాడు గారు రోజు పొద్దున్న రిజిస్టర్లో సంతకం పెట్టి వెళ్ళిపోతున్నారు మళ్ళీ రేపు పొద్దున సంతకం పెట్టే వరకు కనిపించట్లేదు రిజిస్టర్లో మీ సంతకం ఉంటుంది కానీ రికవరీలో రిజల్ట్ ఉండట్లేదండి నాకేమో హెడ్ ఆఫీస్ నుంచి మెయిల్స్ మీద మెయిల్స్ పెడుతున్నారు మీకు మెయిల్స్ మీద మెయిల్స్ వస్తున్నాయి సార్ నాకు ఫైల్స్ మీద ఫైల్స్ వస్తున్నాయి సార్ బండి మీద తిరగలేక అయ్యో మన దగ్గర కార్కి బైక్ లోన్ తీసుకున్న వాళ్ళు ఎలా ఉండట్లేదు సార్ బయట తిరుగుతున్నారు సార్ రికవరీ చేయడం చాలా కష్టంగా ఉంది సార్ సాయంత్రంలో రికవరీ సార్ ఆల్ బెస్ట్ యూ సార్ రజనీ గారు ఆ పేపర్ని తర్వాత సర్దుకోవచ్చండి ముందు బయట సర్దుకోండి అయినా మీరేంటి రాబాబు గారు మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆవిడ పేరు వి రజనీ అండి రజనీ కాదు రెండు కలిపితే అదే కదా సార్ కలపడంలో నా ఆనందం విడదీస్తే ఉంటుంది చెప్పండి అవునండి మీరేంటి రాత్రి అన్నిసార్లు ఫోన్ చేశారు మీ ఇంటికి వద్దా అని మా ఇంటికాడిట్ ఫైల్స్లో లాట్ ఆఫ్ ఆ ఫైల్స్ మీకు చూపిద్దామని అవి నా క్యాబిన్ పంపించండి నేను చూస్తాను మాత్రమేనా వెళ్ళిపోయాడు అకౌంట్ క్లోజ్ అవును నాకు ఇల్లుంది సెల్ ఉంది నేను గుర్తుకు రాలేదా అన్నీ ఉన్నాయి కరెక్ట్ అడ్రస్ లేదు సార్ మదర్ తెరిసా ఫాదర్ వచ్చారండి ఏంటి అదే మొన్న చెప్పాను కదా ఆవిడ ఫాదర్ లాంటి వారు ఉన్నారని ఓహో రమణ ఓకే సార్ సార్ మిమ్మల్ని రమ్మంటున్నారండి నమస్కారం బాబు నమస్కారం అండి కూర్చోండి మాది కుత్బుల్లా పోర్ అక్కడ బ్యాంక్ ఉన్నా ఇక్కడికే ఎందుకు వచ్చానో తెలుసా మీ మంచితనం గురించి విని చెప్పండి ఏం మా ఏరియాలో ఒకప్పుడు మంచినీటితో చెరువు నిండుగా ఉండేది కానీ ఇప్పుడు అది ఎండిపోయింది కన్నీటితో దాహం తీర్చుకోవలసిన పరిస్థితి మాది అందుకే చెరువును బాగా చేయించి మంచినీళ్ళతో మళ్లీ దింపాలనుకుంటున్నాను దానికి దాదాపు కోటి రూపాయల దాకా ఖర్చు అవుతుంది అంటున్నారు మీరు లోనిచ్చి మా మంచినీటి లోటును తీర్చాలి మీకు చేతులెత్తి దట్టం పెడతాను అయ్యో మీరు పెద్దవారు ఇదిగోండి సార్ నా ఆస్తి డాక్యుమెంట్స్ ఇవి మీరు తనఖా పెట్టి ఆల్రెడీ చెక్ చేశాను సార్ రెండు కోట్లు విలువ ఉంది కళ్ళు మూసం కోటి ఇచ్చేయచ్చు సొంత వాళ్ళకి ఆపదొచ్చినా పట్టించుకొని ఈ రోజుల్లో అప్పు చేసి మరి పది మందికి సాయం చేద్దాం అనుకుంటున్నారు మీ లోన్ ప్రాసెస్ని వెంటనే స్టార్ట్ చేస్తాను మీరు చల్లగా ఉండాలి ఉంటారు బాబు ఇప్పటికే ఇరవై తాగాను ఎన్నింటికి వస్తానన్నా ఎన్నింటికి వచ్చా ఎన్ని కాల్స్ చేశాను ఎన్ని మెసేజెస్ పెట్టాను సారీ ప్రియా ఫైనాన్షియల్ ఇయర్ కదా సో బ్యాంక్ లో అకౌంట్ చెక్ చేసుకొని వచ్చేసరికి మన జర్నీ కూడా ఈ రోజు ఎండ్ అవుతుందని చెప్పడానికి వెయిట్ చేస్తున్నాను అది కాదు చెప్పాను వెళ్ళిపోతున్నాను బై ప్రియా ప్రియా ఒక్కసారికి ఒక్కసారి ఎన్నిసార్లు చెప్తావ్ ప్రియా అందరూ మనల్ని చూస్తున్నారు చూడండి నువ్వు ఎంత టార్చర్ పెడుతున్నావు ప్రతి ఇతరుకి తెలియాలి హలో మేడం ఏంటి ఇందాక నుంచి ఓ లేట్ లేట్ అని అమాయకుని పట్టుకుని టార్చర్ పెడుతున్నారు అయినా లవర్స్ అన్నక ఆ మాత్రం అడ్జస్ట్మెంట్ ఉండాలండి హే కలపతర్ మేము లవర్స్ అని నీకు ఎవరు చెప్పారు హీస్ మై కస్టమర్ కస్టమర్ కందరు పడకండి తనది శుభమస్తు మ్యారేజ్ బ్యూరో నా పెళ్లి బాధ్యతలు తన చేతిలో పెట్టాను అర్థమైందిగా నీ పని నువ్వు చూసుకో అది కాదు ప్రియా ఒక్కసారి నేను చెప్పేది ఏది కాదు మా నాన్న మ్యారేజ్ బ్యూరో పెట్టి తొంభై పెళ్లిళ్ళు చేశారు మిగతా పది ఫినిష్ చేసి వంద పూర్తి చేస్తానని నేను ఛాలెంజ్ చేశాను ఈజీగా తొమ్మిది చేశాను త్రీ మంత్స్ నుంచి నీ ఒక్కడికి మాత్రం చేయలేకపోతున్నాను ఆ సల్మాన్ ఖాన్ కైనా సంబంధం తీసుకురావచ్చు కానీ నీకు మాత్రం కదా అవి ప్రాబ్లమ్స్ కాదు కంప్లైంట్స్ ఒక అమ్మాయికి కాళ్ళకి లేవని పద్ధతి లేదన్నావు ఇంకో అమ్మాయి కళ్ళకు కాటక లేదని కల్చర్ తెలియదు ఒకదానికి దూకుడు ఎక్కువైందన్నావు ఇంకో దానికి వాగుడు ఎక్కువైందన్నావు తీరా అన్ని ఉన్న అమ్మాయిని తీసుకొస్తే ఆలస్యంగా వచ్చావు అమ్మాయి వెళ్ళిపోయింది అమ్మాయికి సహనం లేదనమాట అమ్మాయిని కూడా చూడకుండా వంకలు పెట్టేవాన్ని నిన్నే చూస్తున్నాను ఇంకా నా కోపిక అయిపోయింది నన్ను వదిలేపోవు అది కాదు అలా కాదు ఇంకొకసారి గట్టిగా ట్రై చేద్దాం సరే ఇదే లాస్ట్ ఛాన్స్ కానీ నేను చూపించబోయే అమ్మాయిని నువ్వు ఫైనల్ చేసేయాలి అంతే